ఎప్పుడు కళకళ కళకళలాడుతా, సంతోషంగా నవ్వుతా, ఆనందంగా, అందరినీ ఆలాజాలంగా, అటు నమ్మకంగా సంతోషంగా ఎప్పుడు చూసినా ఆనందంగా కనపడే యోసేపు ఒక్కసారిగా పెద్ద పెట్టున ఈడ్చేసరికి వాళ్ళందరూ సంస్థానంలో ఆశ్చర్యపోయి వాళ్ళు కూడా ఏడుస్తారు. ఏంట్రా మన నాయకుడు ఏడుస్తున్నాడు? ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు? తను ఊహించని కార్యం జరిగింది. దేవుని వాగ్దానం నెరవేరింది, దేవుని వాక్యము నెరవేరింది.
దానం నెరవేరింది, దేవుని వాక్యము నెరవేరింది, వాక్యము నెరవేరింది.
ఈసారి ఆ 11వ వాడు కూడా వచ్చి సాష్టాంగ పడ్డాడు కదా.
ఈసారి
ఆయన కనపడ్డ దర్శనం ఏంటి? 11 పనలు సాగిలపడి ఉన్నాయి, ఒక పనేమో నిలబడి ఉంది. ఆ నిలబడ్డ పనకి అన్ని 11 పనలు సాగిలపడి, ఇప్పుడు అందరూ కలిసి సాగిలపడ్డప్పుడు దర్శనం నెరవేరింది.
నెరవేరింది.
ఇప్పుడు మరి ఇప్పుడు ఏమనిపించింది అండి ఎవరికైనా?
ఇప్పుడు ఏమనిపించింది అండి ఎవరికైనా?
నా తమ్ముడిని నేను నా లైఫ్లో మళ్ళీ చూస్తాను అనుకోలేదు, నా తమ్ముణ్ణి నా అన్నల్ని నా దగ్గరికి చేర్చావా, తీసుకొచ్చావా ప్రభు, నన్ను ఇంత ప్రేమిస్తున్నావా, నాకు ఇంత తోడై ఉన్నావా, ఈ ఆధిక్యత నువ్వు ఇచ్చిందే, ఈ భాగ్యం నువ్వు ఇచ్చిందే, నీ స్వప్న దర్శనం యొక్క నెరవేర్పు నువ్వు చేసిందే ప్రభు, నీకు స్తోత్రం అని ఆయన ఆశ్చర్య కార్యాలను తలంచుకొని ఆ అని ఎలుగెత్తి ఏడ్చాడు, ఎలుగెత్తి ఏడ్చాడు.
తోడై ఉన్నావా, ఈ ఆధిక్యత నువ్వు ఇచ్చిందే, ఈ భాగ్యం నువ్వు ఇచ్చిందే, నీ స్వప్న దర్శనం యొక్క నెరవేర్పు నువ్వు చేసిందే ప్రభు, నీకు స్తోత్రం. ఆయన ఆశ్చర్య తలంచుకొని ఆ అని ఎలిగే
యోసేపు ఏడితే వాళ్ళు కూడా ఏడుస్తూ ఉన్నారు. సమాజాన్ని ప్రభావితం చేసే జీవితం ఉండాలి మనకి. మనం నవ్వితే అందరూ నవ్వేటట్టు, మనం కన్నీళ్లు పెట్టుకుంటే అవతల వాడి హృదయం కూడా ద్రవించేటువంటి అందే నలుగురి తలలో నాలుక లాంటి జీవితం జీవించాలి.
లాంటి జీవితం జీవించాలి.
బ్రదర్, ఈ మాటలు అనవసరం మాటలు నేను అనుకోవటల్లా, ఇవి మీకు ఉపయోగపడతాయి.
బ్రదర్, ఈ మాటలు అనవసరం మాటలు నేను అనుకోవటల్లా, ఇవి మీకు ఉపయోగపడతాయి ఇటు పాస్టర్స్కి, విశ్వాసులకి అందరికీ కూడా.
ఇటు పాస్టర్స్కి, విశ్వాసులకి అందరికి కూడా తెలియని స్టోరీ ఏం కాదు, తెలిసింది అయినా సరే చెప్తున్నా పరిశుద్ధాత్మ ప్రేరణలో. సేవకుడైనా సరే తన ఆత్మీయ పిల్లలకి ఎలా తయారు కావాలో తెలుసా? నమ్మకమైన గృహ నిర్వాహకుని వల్లే తయారు కావాలి. తర్వాత వాళ్ళకి ధాన్యాలను గోనెల నిండా ధాన్యాన్ని నింపి బెన్యామీను గోనెలో గిన్నె వెండి గిన్నె పెట్టమంటాడు. యోసేపే చెబుతాడు దాసుడికి, ఏ ఫలానా వాడి గోనె చూసి అందులో ఈ గిన్నె పెట్టరా అంటాడు. మొత్తం మూటలు కట్టుకొని పోతారు 12 మంది. కొంచెం దూరం పోయిన తర్వాత కబురు పెడతాడు, మిమ్మల్ని ఎరగనోళ్ళైనా సరే చేర్చుకొని ఇంత ఆతిథ్యం చేసి ఇంత మర్యాద చేస్తే మీరు దొంగతనం చేయొచ్చా అంటాడు. ఆ వచ్చిన దాసుడు, అయ్యా మేము దొంగలమేంది, మేము డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకోకుండా మాకు ధాన్యం ఇచ్చారు, అయ్యా మేమేం దొంగతనం చేయలేదయ్యా. ఏం దొంగతనం చేయలేదా? నా యజమానుడు దేన్ని చూసి శకునం తెలుసుకోనునో ఆ గిన్నెని మీలో ఒకడు దొంగిలించాడు అంటాడు. ఒట్టిదే వీళ్ళే పెట్టారు. వాళ్ళ గుండెలు హడలిపోతాయి, మేము దొంగతనం చేయటం ఏంది?
మా దగ్గర ఎవరి దగ్గర ఆ గిన్నె లేదయ్యా, ఆ గిన్నె ఎవరి దగ్గర కనపడో మీరు వాడిని బంధించవచ్చు అన్నాడు అంటారు. ఆ గిన్నె ఎవరి దగ్గర కనపడిద్దో వాడినే బంధిస్తాం అని చెప్పి నేరుగా పోయి అన్ని అందరికి దేవులాడి బెన్యామిన్ గోనె తిప్పగానే గిన్నె బయటకు వచ్చి వీళ్ళందరూ బెన్యామిన్కి వెళ్ళి చూస్తారు. అదెందుకు తీసావురా, కొంప ముంచావు, ఆ ముసలోడు అన్నంత పని అయింది, నాన్న అంటానే ఉన్నాడు, ఈయన్ని కూడా తీసుకొస్తే తీసుకురండి, లేకపోతే యోసేపుని వదిలేసినట్టు అప్పచెప్పినట్టు అప్పచెప్పిరంటారా అన్నట్టే జరిగింది. ఇప్పుడు నేను అరెస్ట్ చేస్తారు కదా అని గడగడలాడుతా అయ్యా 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 అనుకుంటే ఎంటపడతారు. బెన్యామిన్ చేపట్టుకొని తీసుకొని పోతాడు, దొంగ దొరికాడు, ఈడే దొంగ అని చెప్పి. వీళ్ళందరూ వెంటబడి అయ్యా లేకపోతే మయ్య బతకనీడు మమ్మల్ని, ఆయనన్నా పోతాడు మమ్మల్ని అన్న కాజేస్తాడు అని బ్రతిమలాడి, నీ దాసులం మేము అట్టివారము కాము, మేము నీతి గలవారమే, కష్టపడి చాకిరీ చేసుకుంటాం కానీ దొంగతనానికి పాల్పడే వాళ్ళం కాము, మా తండ్రి అట్టివాడు కాదు, మేము అట్టివారము కాము, మా తండ్రి నెరసిన వెంట్రుకలతో ఉన్నాడు, ఆయనకు దుఃఖం మీద దుఃఖం కలిగిద్ది, వీళ్ళు లేకపోతే మా మాట వినండి, నమ్మండి, దయచేసి కనికరించండి అని అడిగితే ఆ మెట్లు దిగుతూ ఉంటాడు యోసేపు.
వారమే కష్టపడి చాకిరీ చేసుకుంటాం దొంగతనానికి పాల్పడే వాళ్ళం కాము. మా తండ్రి అట్టివాడు కాదు, మేము అట్టివారము కాము.
దగ్గరికి వచ్చి కొడతాడేమో అనుకుంటారు. మేము 12 మంది మేము మొత్తం మా తండ్రికి అసలుకే ఒకడిని కోల్పోయి ఉన్నాడు. ఆ ఒకడంటే మా నాన్నకి ఎంతో ఇష్టం. ఆ ఒకడిని కోల్పోయినందుకే మా తండ్రి ఇంతవరకు చేతికి రాలేదు. తర్వాత వాని తర్వాత ఇష్టం వీడే, వీడిని కూడా మీరు ఆపేస్తే మా తండ్రి తట్టుకోలేడు, నెరసిన వెంట్రుకలతో మృతులలో కానీ దిగిపోతాడేమో, అయ్యా మమ్మల్ని కరుణించండి అని సాగిల పడితే వాళ్ళ కోసం మెట్లు దిగి వస్తాడు. వచ్చి వాళ్ళ ముందు నిలబడి వాళ్ళ ముఖాల్లో చూసి, అన్నలారా నన్ను గుర్తుపట్టలేదా అంటాడు.
నన్ను గుర్తుపట్టలేదా అంటాడు. గుర్తుపట్టలేదా అన్నలారా, నన్ను గుర్తుపట్టలేదా అన్న ప్రశ్న వాళ్ళకి
అన్నలారా నన్ను గుర్తుపట్టలేదా అన్న ప్రశ్న వాళ్ళకి షాక్ కొట్టినట్టు అనిపించింది. బిక్క చచ్చి చూస్తారు అట్లా. నేనన్నా మీ యోసేపుని అంటాడు.
అంటాడు.
ఒక్కసారిగా భయపడి వెనక్కి పరిగెత్తారు, వెనక్కి పరిగెత్తుతారు.
ఒక్కసారిగా భయపడి వెనక్కి పరిగెత్తారు.
అప్పుడు చెప్తాడు, భయపడకండి, నా కీడు కోసం మీరు దీన్ని యోచించితిరి కానీ దేవుడు మన మేలు కోసము దీన్ని జరిగించెను.
కీడు కోసం మీరు దీన్ని యోచించితిరి కానీ దేవుడు మన మేలు కోసం దీన్ని జరిగించారు.
భయపడకండి,
భయపడకండి,
నేను మీకు ఏ హాని చేయనన్నా.
నేను మీకు ఏ హాని చేయను.
మీకు తెలిసి చేశారా?
మీకు తెలిసి చేశాను, తెలిసి తెలియక చేశాను.
తెలిసి తెలియక చేశారు. అన్నా రూబేనన్నా, నేనన్నా, యోసేపునన్నా, వాళ్ళ పేర్లు చెబుతుంటాడిగా.
అన్నా నువ్వేనా? వాళ్ళ పేర్లు చెబుతుంటాడిగా, వాళ్ళ పేర్లు చెబుతుంటాడిగా.
అన్నా యోధా అన్నా,
అన్నా యోధా అన్నా, అన్నా యోధా అన్నా,
నీ కోపం ఎక్కువ, నేను యోసేపుని.
నీ కోపం ఎక్కువ, నేను యోసేపుని.
షిమ్యోనన్నా, దానన్నా, ఆషేరన్నా,
షిమ్యోనన్నా, దానన్నా, ఆషేరన్నా,
నఫ్తాలన్నా,
నఫ్తాలన్నా, నఫ్తాలన్నా,
తమ్ముడు బెన్యామీనా, నేను రా నీ అన్నని యోసేపుని రా.
తమ్ముడు నేను రా నీ అన్నని యోసేపుని రా.
పట్టుకొని పెద్దగా ఏడ్చుకుంటారు. వాళ్ళ ఏడుపుల దెబ్బగా ఐగుప్తులో ఆ ప్రాంతంలో ధ్వని పుట్టింది.
వాళ్ళ ఏడుపుల దెబ్బగా ఐగుప్తులు ఆ ప్రాంతం ధ్వని ఆ ప్రాంతం అంతా కూడా ఏడపడం మొదలు పెడతారు.
ఆ ప్రాంతం అంతా కూడా ఏడపడం మొదలు పెడతారు. అందరు ఏడ్చుకొని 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 ఏడ్చుకొని, అన్న నాన్న బతికున్నాడా, నాన్న బాగున్నాడా, నాన్నకి చెప్పండి అన్న, నాన్నను తీసుకొని రండి, నువ్వెంతో ప్రేమించే నీ యోసేపుని నీ దేవుడైన యెహోవా కాపాడాడు, సజీవుడని చెప్పండి,
ప్రేమించిన యోసేపు నీ దేవుడైన యెహోవా కాపాడాడు. సజీవుడని చెప్పండి, సజీవుడని చెప్పండి.
ఐగుప్తుని వెళ్తున్నాడని చెప్పండి.
ఐగుప్తును వెళ్తున్నాడని చెప్పండి, వెళ్తున్నాడని చెప్పండి.
అన్నా మీరు చెబితే నాన్న నమ్మలే, కానీ నాన్నకి ఇష్టమైన నాకు తెలుసు, అవన్నీ నేను మీకు కట్టి పంపిస్తాను, ఇదిగో ఇవి చూపించండి నాన్నకి, అప్పుడు నమ్ముతాడు.
అన్న
లేకపోతే నమ్మడో, మిమ్మల్ని నమ్మడో. అన్ని రథాలు ఇచ్చి, వాళ్ళకి ధాన్యం ఇచ్చి, ఐగుప్తులో అరుదైనటువంటి వస్తువులు ఇచ్చి, యాకోబుకి ఇష్టమైన సామాగ్రి ఇచ్చి పంపిస్తాడు. వాళ్ళు ఇక సత్తా బతుకుతా పోతారు. ఇక ఎందుకు ఐగుప్తుని వెళ్తుంది వాళ్ళ తమ్ముడే. సిగ్గుపడతారు, ఏడుస్తారు. నీ ప్రాణం తీయాలని చూసావురా నాయన, మమ్మల్ని కనికరిస్తున్నావా యోసేపు? నిన్ను చంపి నీ స్వప్నాలు నీ దర్శనాలు నెరవేరకుండా చేద్దాం అనుకున్నాం, కానీ నువ్వే గెలిచావురా.
నీ స్వప్నాలు నీ దర్శనాలు నెరవేరకుండా చేద్దాం అనుకున్నాం, నువ్వే గెలిచావు.
మన దేవుడే గెలిచాడు రా, మన దేవుడు గెలిచాడు, నువ్వు గెలిచావు యోసేపు.
మన దేవుడే గెలిచాడు, మన దేవుడు గెలిచాడు, నువ్వు గెలిచావు యోసేపు.
నీ స్వప్నము నెరవేర్చింది నా దేవుడు, మా దేవుడు, మన దేవుడు, మన దేవుడు.
నీ స్వప్నము నెరవేర్చింది నా దేవుడు, మా దేవుడు, మన దేవుడు.
వెళ్ళి తండ్రికి చెబుతారు,
వెళ్ళి తండ్రికి చూస్తారు,
నానా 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 పరిగెత్తుకుంటూ పోతారు. ఏమైంది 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 ఏమైంది, అందరు కనపడుతుంది. మొత్తం 11 తలకాయలు ఉంటాయి. ఎవడికి ఏం కాలేదు కదా, ఏం కాలేదు. 11 మందికి ఏం కాలేదు నాన్న, 12వ వాడికి కూడా ఏం కాలేదు నాన్న. ఏంటి మీరు అనేది? యోసేపు నాన్న, యోసేపు చనిపోలేదు నాన్న, యోసేపు బతికే ఉన్నాడు అంటారు. వాళ్లే తీసుకొచ్చారు యోసేపు అద్దాల అంగిని, గొర్రె మేకను ఒకదాన్ని చంపి దాని రక్తములో ముంచి తీసుకొచ్చి, ఇదిగో నీ కుమారుడి వస్త్రములో కాదో చూసుకో, ఏ క్రూర మృగమో వాని తినివేసిందని చెప్పిన వాళ్ళు వీళ్ళే.
వీళ్ళే మళ్ళీ వచ్చి, యోసేపు బతికే ఉన్నాడు నాన్న, క్రూర మృగం తినేలా వాడిని, ఐగుప్తులో ఉన్నాడు,
బ్రతికే ఉన్నాడు నాన్న. క్రూర మృగం తినేలా వాడిని ఐగుప్తులో ఉన్నాడు,
ఐగుప్తును వెళ్తున్నాడు,
ఐగుప్తును వెళ్తున్నాడు, ఐగుప్తును వెళ్తున్నాడు.
గతంలో మాకు ధాన్యం ఇచ్చి రూకలు తీసుకోలేదు ఆయనే యోసేపే.
గతంలో మాకు ధాన్యం ఇచ్చి రూకలు తీసుకోలేదు ఆయనే యోసేపే.
ఇదిగో ఇప్పుడు చూడు, ఈ రథాలు ఇవన్నీ పంపించింది యోసేపే, లేకపోతే ఇవన్నీ మనకి ఎందుకు పంపిస్తారు?
ఇదిగో ఇప్పుడు చూడు, ఈ రథాలు ఇవన్నీ పంపించింది యోసేపే. లేదు ఇవన్నీ మనకి ఎందుకు పంపిస్తారు?
ఇదిగో ధాన్యం ఇచ్చాడు, ఇదిగో నీకు ఇష్టమైన వస్తువులు ఇచ్చాడు, నీకోసం ఎన్ని పంపించాడో చూడు, యోసేపే నాన్న అక్కడ ఉంది. నిశ్చేష్టుడై నిలబడిపోయాడు యాకోబు. యాకోబుకి ఏమర్థం కావట్లా, షాక్ కాదు ఎవరికైనా. దాదాపు 16-17 సంవత్సరాలు, దాదాపు 20-19 సంవత్సరాల క్రితం లేడు అనుకున్న కొడుకు ఉన్నాడు, సజీవుడై ఉన్నాడు అనే విషయం తండ్రి తెలిస్తే అది ఎంత షాక్గా ఉంటుందో ఊహించండి.
సజీవుడై ఉన్నాడు అనే విషయం తండ్రి తెలిస్తే అది ఎంత షాక్గా ఉంటుంది ఊహించండి.
లోపలికి వెళ్ళిపోతాడు, ఏడ్చుకుంటాడు.
లోపలికి వెళ్ళి
ఎందుకురా వాడిని గుర్తు చేస్తాను, ఇక్కడ లేదు నాన్న, నిజంగా నిజం నాన్న, యోసేపే నాన్న.
ఏడ్చుకుంటాడు, ఎందుకురా వాడిని గుర్తు చేస్తాను, ఇక్కడ లేదు నాన్న, నిజంగా నిజం నాన్న, యోసేపే నాన్న.
దేవుని దగ్గరికి పోతాడు. దేవా, అద్దాల అంగిని, రక్తంతో తడిసిన అంగిని తీసుకొచ్చి ఇచ్చింది వీళ్ళే, యోసేపు చచ్చిపోయాడని చెప్పింది వీళ్ళే, ఇప్పుడు ఐగుప్తుని వెళ్తున్నాడు, ఐగుప్తుకు రమ్మంటున్నాడు అని పిలుస్తుంది వీళ్ళే. ఏమంటావు, వెళ్ళమంటావా? నిజమేనా, ఐగుప్తులో యోసేపు ఉన్నాడా? దేవుని స్వరం వినపడింది, యాకోబు, యాకోబు, ఐగుప్తుకు వెళ్ళడానికి భయపడవద్దు,
యాకోబు ఐగుప్తుకు వెళ్ళడానికి భయపడవద్దు,
నేను నీకు తోడై ఉంటాను, నీతో పాటు నేను ఐగుప్తుకు వస్తాను, అక్కడ నీ కుమారుడైన యోసేపు నీ కనుల మీద చేతులుంచుతాడు.
నేను నీకు తోడై ఉంటాను, నీతో పాటు నేను ఐగుప్తుకు వస్తాను, అక్కడ నీ కుమారుడైన యోసేపు నీ కన్నుల మీద చేతులు ఉంచుతాడు.
అంటే ఏంటో తెలుసా, నువ్వు కళ్ళారా యోసేపును చూస్తావు, నువ్వు ఏడుస్తావు, నీ కన్నీళ్లు నీ యోసేపే తుడుస్తాడు.
అంటే ఏంటో తెలుసా, నువ్వు కళ్ళారా యోసేపును చూస్తావు, ఏడుస్తావు, కన్నీళ్ళు యోసేపే.
పో, యోసేపు బ్రతికే ఉన్నాడు, పో, నేను నీ కొరకు నీ యోసేపును కాపాడి ఉంచాను.
ఓ యోసేపు బ్రతికే ఉన్నాడు పో, నేను నీ కొరకు నీ యోసేపును కాపాడి ఉంచాను.
దేవునికి మహిమ కలుగునుగా.
దేవునికి మహిమ కలుగును.
ఆ సన్నివేశం ఎంత ఆనందంగా ఉంటుందంటే,
ఆ సన్నివేశం ఎంత ఆనందంగా ఉంటుందంటే,
నాకు తెలిసి వాళ్ళిద్దరు ఏ విధంగా స్పందించారు. ఎందుకంటే ఆ కొడుకు అంటే ఈయనకి ఇష్టం, ఈ తండ్రి అంటే ఆయనకి లోకం, ఆయనకి అదే ప్రపంచం, తండ్రే ప్రపంచం. ఇన్ని సంవత్సరాలు ఒకరినొకరు ఎడబాసి ఒక్కసారిగా ఒకళ్ళకొకళ్ళు ఎదురుపడ్డప్పుడు వృద్ధుడైన తన తండ్రిని యోసేపు కనులారా చూసినప్పుడు ఎంత ఏడ్చుకుని ఉంటాడో. యోసేపు మెడ మీద పడి ముద్దులు పెట్టుకుంటాడు యాకోబు. యోసేపు నాకింతే చాలు, యోసేపు నాకింతే చాలు, నా దేవుడు కాపాడాడు రా నిన్ను.
యోసేపు నాకింతే చాలు, దేవుడు కాపాడాడు రా నిన్ను.
ఇది సామాన్యమైన విషయం కాదు, ఇది చరిత్ర.
సామాన్యమైన విషయం కాదు ఇది, చరిత్ర, చరిత్ర.
యోసేపు, ఇది చరిత్ర.
యోసేపు ఇది చరిత్ర.
ప్రియమైన దేవుని బిడ్డలారా,
ప్రియమైన దేవుని బిడ్డ,
దయగలిగిన హృదయం, దయగలిగిన మనస్సు, జ్ఞానము, కనికరం పడే మనసు, క్షమించే మనసు యోసేపుకు దేవుడిచ్చాడండి.
దయగలిగిన హృదయం, దయగలిగిన
ఆ తత్వాలు కలిగి వాటిని ఇనుమడింపజేసుకున్నాడు కనుకనే అందరి మీద నాయకుడిగా నిలబడ్డాడండి.
నాయకుడుగా నిలబడ్డాడు.
నాయకుడికి ఉండాల్సిన మనసు నాన్న మనసు అండి.
నాయకుడికి ఉండాల్సిన మనసు నాన్న మనసు అండి.
నాన్న మనసు ఉండాలండి.
నాన్న మనసు ఉండాలండి.
నాయకుడికి నాన్న మనసు ఉండాలి.
నాయకుడు నాన్న మనసు ఉండాలి.
క్షమించేసాడు చూడు, నీకు వెంటనే అన్నలారా భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషిస్తాను. ఏ మీరు కీడు చేయలేదు, ఎందుకట్లా అపరాధ భావంతో ఉంటారు?
ఏ మీరు కీడు చేయలేదు.
నేను వదిలేశాను, మీరు వదిలేయండి. ఇది God's plan. This is God's plan. దేవుని ప్రణాళిక. మీరు నాకు అన్యాయం చేయలేదు లేరా పిచ్చోళ్ళారా. నాకు ఆ సన్నివేశం తలుచుకుంటే ఎన్నిసార్లు ఏడ్చుకున్నాను. యాకోబు యోసేపు ఇద్దరు కలుసుకునే సన్నివేశం ఇప్పుడు తలుచుకున్నా కూడా నాకు ఏడుపే. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే దేవుణ్ణి అడగండి, నేర్పుతాడు దేవుడు.